Kanya Rashi ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త చిత్త 1, 2 నక్షత్ర పాదాలలో జన్మించినటువంటి జాతకులు అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ప్రయాణాలలో శుభకరమైనటువంటి విషయాలను తెలుసుకుంటూ ఉంటారు. మార్గ మధ్యంలో చిక్కులు వచ్చినప్పటికీ కూడా తెలివిగా వాటి నుండి బయటపడడానికి ప్రయత్నం చేయడానికి అవకాశాలు కల్పించబడుతూ ఉంటాయి. అలాగే Kanya Rashi వారికి ఆర్థిక సంబంధమైనటువంటి విషయాలలో స్థిరత్వం ఏర్పడుతూ ఉంటుంది. ఎప్పటి నుంచో చేసినటువంటి ధన లావాదేవీలన్నీ కూడా కలిసి వస్తాయి. పెట్టుబడి పెట్టినటువంటి సొమ్ముకు తగిన లాభం రావడం వలన మానసికంగా ఆనందంగా ఉంటారు. మీరు చెయ్యాలి అనుకునేటటువంటి అన్ని పనులు కూడా జయప్రదంగా జరగడం వలన మీకు మీరే రాజుగా భావిస్తూ ఉంటారు. తద్వారా కొంత అహంభావం పెరగడానికి కూడా అవకాశం ఉంటుంది. అలా అహంభావానికి పోకుండా అంతా కూడా భగవదేచ్ఛగా భావించినప్పుడు Kanya Rashi వారు దినదిన అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంది. కాబట్టి వచ్చినటువంటి లాభాలు సక్రమమైనవిగా ఉండేటట్లు చూసుకోవడం చాలా అవసరము. బంధువుల నుండి, స్నేహితుల నుండి సహాయ సహకారాలు అందుతూ ఉంటాయి. బంధువుల కోసం ప్రయాణాలు చేయవలసినటువంటి పరిస్థితులు కూడా కల్పించబడతాయి. ఉద్యోగ రంగంలో ఉండేటటువంటి వారికి కొంత దూర ప్రాంతాలకు వెళ్ళవలసిన అవసరం వస్తూ ఉంటుంది. ఆ అవసరాలు కూడా మీకు తర్వాత కాలంలో ఉపయోగపడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఉద్యోగులు ప్రయాణ భారంగా భావించకుండా మీకు వచ్చినటువంటి అవకాశాలను అందిపుచ్చుకోవడం Kanya Rashi వారికి శుభకరమైనటువంటి ఫలితాలను అందిస్తూ ఉంటుంది. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతూ ఉంటాయి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతూ ఉంటాయి. ఇతరులకు మీరు చేసినటువంటి మాట సాయం ఏదైతే ఉంటుందో అది మిమ్మల్ని ఇప్పుడు ఆదరిస్తూ ఉంటుంది. ఇతరుల ద్వారా మీకు ఇప్పుడు శుభకరమైనటువంటి సహాయ సహకారాలు అందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి Kanya Rashi వారు చేసేటటువంటి అన్ని పనులలో కూడా జాగ్రత్తలు తీసుకోవడం అనేటటువంటిది చాలా అవసరమైనటువంటి విషయంగా చెప్పవచ్చు. కుటుంబ సభ్యుల పట్ల ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను వహించండి. ఆరోగ్యం కుదుట పడడానికి అవకాశం ఉంటుంది. అనారోగ్య సమస్యలు తొలగి ఆరోగ్యం సక్రమంగా ఉండడానికి కూడా ఈ కాలంలో Kanya Rashi వారికి అవకాశం ఉంటుంది.